Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి చాలా సింపుల్గా చాలా టేస్టీగా అప్పటికప్పుడు చేసుకునే ఇన్స్టెంట్ రవ్వ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలా చాలా కమ్మగా ఉంటుందండి, నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుంది. అందరిళ్ళల్లో ఉండే రవ్వ పాలు ఉంటే చాలండి, పంచదార, అంతకుమించి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు ఈ స్వీట్ చేసుకోవడానికి. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా లేకుంటే ఎప్పుడైనా పండగలప్పుడు స్వీట్ చేయాలి అనుకున్నా నిమిషాల్లో చేసేయచ్చు. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ లైక్ చేస్తారు. మరి లేట్ చేయకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకునే ఈ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని 1 టీ స్పూన్ వరకు నెయ్యిని కానీ లేకుంటే ఆయిల్ని కానీ వేసేసుకొని నెయ్యి కొంచెం హీట్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి అరకప్పు వరకు బొంబాయి రవ్వను వేస్తున్నానండి. మనము ఉప్మా చేసుకునే రవ్వనే యూజ్ చేసి చేస్తున్నాము. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని రవ్వ అనేది మంచిగా వేగి మంచి కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా వేయించేసుకోవాలి. రవ్వ వేగితే కనుక మంచి స్మెల్ అయితే వస్తుందండి. అలాగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని గరిటతో కలుపుకుంటూ వేయించేసుకోవాలి. రవ్వ ఇలాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్ వరకు కాచి పెట్టుకున్న పాలను కూడా వేసేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ పాలల్లో ఈ రవ్వని పూర్తిగా ఉడికించేసుకోవాలండి. రవ్వలో పాలు వేసుకునేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒకే చోట వేయకుండా ఇలాగా చుట్టూరుతూ వేసేసుకొని రవ్వని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించేసుకోవాలి. అలా వేయించేసుకోవటం వల్ల రవ్వ అనేది సాఫ్ట్గా ఉడికిపోతుందండి. ఒక 2 లేదా 3 నిమిషాలకి ఇది ఇలాగా దగ్గరగా అయితే అవుతుంది. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మాత్రమే ఉడికించేసుకోవాలి, లేకుంటే అడుగున మాడిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇలాగ దగ్గరగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అరకప్పు వరకు పంచదారను కూడా వేసేసి గరిటతో కదుపుకుంటూ ఉడికించేసుకోవాలి. పంచదార వేసాక కన్సిస్టెన్సీ అనేది కొంచెము లూజ్గా అనిపిస్తుందండి, పర్వాలేదు. పంచదార అంతా కరిగిపోయి రవ్వ అనేది పంచదార పాకం అంతా బాగా పట్టించేసుకుంటుందండి. అలాగా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించేసుకోవాలి. ఒక 3 లేదా 4 నిమిషాలకి రవ్వ అనేది కొంచెం దగ్గరగా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్ని కూడా వేసేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దగ్గరగా అయ్యేంత వరకు ఎలాంటి పిండి ముద్దలు లేకుండా ఇలాగా ఉడికించేసుకోవాలండి. చూడండి, నాకు ఇలా దగ్గరగా అవడానికి ఒక 4 to 5 minutes time అయితే పట్టింది. రవ్వ స్వీట్ అనేది ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించేసుకోవాలి. అలా ఉడికించేసుకుంటే రవ్వ అనేది సాఫ్ట్గా అయితే ఉడికిపోతుందండి. చూడండి, ఈ విధంగా దగ్గరగా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ప్యాన్ని మనము పక్కన దించేసుకొని చల్లారిపోయేంత వరకు పక్కన పెట్టేసేయండి. ఒక 5 నుంచి 10 నిమిషాల తర్వాత రవ్వ స్వీట్ అనేది ఆరిపోతుందండి. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒకసారి అంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకొని ఈ రవ్వ స్వీట్ని 2 భాగాలుగా చేసేసుకోవాలి. ఇప్పుడు 2 భాగాలుగా చేసుకున్న రవ్వ స్వీట్లోకి ఒక హాఫ్ పార్ట్లోకి ఒక పావు టీ స్పూన్ వరకు అంటే చిటికెడు వరకు ఎల్లో ఫుడ్ కలర్ని అయితే యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర సాఫ్రాన్ ఉంటే కనుక సాఫ్రాన్ కొంచెము వేడి పాలల్లో వేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేస్తే కలర్ అనేది మంచిగా వస్తుంది. నా దగ్గర లేదు కాబట్టి నేను ఇక్కడ ఫుడ్ కలర్ని అయితే వాడుతున్నానండి. ఫుడ్ కలర్ని వేసేసిన తర్వాత స్వీట్లోకి మొత్తం బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇప్పుడు చేతికి నూనె కానీ లేకుంటే నెయ్యిని కానీ అప్లై చేసేసుకొని మీకు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఎలాంటి క్రాక్స్ లేకుండా ఇలాగా రౌండ్గా చుట్టేసుకొని అదే ప్యాన్లో కానీ లేకుంటే ప్లేట్లు కానీ పెట్టేసుకోవాలి. మనం చేసుకున్న స్వీట్కి 10 నుంచి 12 వరకు లడ్డూలు అయితే రెడీ అయ్యాయండి. చూడండి, ఇలాగా మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా ఇలాగా మీడియం సైజులో చేసుకున్నాను. ఇప్పుడు మనము పక్కన పెట్టుకున్న వైట్ కలర్లో ఉన్న రవ్వ స్వీట్ని తీసుకొని చేతికి కొంచెం ఆయిల్ కానీ నెయ్యిని కానీ అప్లై చేసేసుకొని ఒక పెద్ద రౌండ్ బాల్ లాగా చేసేసుకోవాలండి. ఇలాగా రౌండ్గా అనేసేసుకొని ఇప్పుడు అరచేతిలోకి ఈ బాల్ని తీసేసుకొని అప్పం లాగా అయితే చేసుకోవాలండి. మరీ పలచగా చేయొద్దు, మరీ మందంగా చేయొద్దండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా ఒత్తేసుకోవాలి. ఇప్పుడు ఇలాగ ఒత్తేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగానే చేసుకొని పెట్టుకున్న ఎల్లో కలర్ బాల్స్ని కూడా పెట్టేసుకొని ఇలాగా పూర్తిగా కవర్ అయ్యేలాగా బాగా కవర్ చేసేసుకోవాలి. ఇలాగ కవర్ చేసేసుకోవటం వల్ల మనం తినేటప్పుడు కూడా లోపల ఎల్లో కలర్ పైన వైట్ కలర్లో కలర్ఫుల్గా అయితే ఉంటుందండి. చాలా సింపుల్ ఈ స్వీట్ చేసుకోవటం కూడా. మిగిలిపోయిన పిండి ముద్దని కూడా ఇలానే రౌండ్గా చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయండి. అంతే అండి, చాలా అంటే చాలా సింపుల్గా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే అందరి ఇళ్ళల్లో ఉండే రవ్వ లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఒక లడ్డూని తీసుకొని ఇలాగా నైఫ్తో కానీ లేకుంటే బటర్ నైఫ్తో కానీ ఇలాగా హాఫ్ వరకు కట్ చేసుకుంటే లోపల ఎల్లో కలర్లో పైన వైట్ కలర్లో ఎమ్మీ ఎమ్మీగా కనిపిస్తుంది కదా, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపిస్తే ఇలాగా ఇన్స్టెంట్గా చేసేసుకోండి. మరి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.